యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్తే అండి. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం అండి. నేను మీ శైలుని. మీకు ఇంతకుముందు నిన్న ఎపిసోడ్లో నేను కాటన్ శారీస్ చూపించాను కదా, వన్ ట్వంటీ కౌంట్ ప్లెయిన్ మీద క్రాస్ డిజైన్స్ వచ్చినాయి. మంచి కలర్స్ అండి, మంచి రెస్పాన్స్ ఉంది. అయితే ఈరోజు మీకు Kota cotton one twenty count అండి. ఇవి కూడా one twenty count, gold border, small gold border, పైన కింద కూడా స్మాల్ గోల్డ్ బార్డర్ వచ్చినాయి. వన్ బై వన్ శారీస్ చూపించేస్తాను మీకు. చాలా లైట్ వెయిట్ అండి, pure cotton Kota, one twenty count, పైన కింద కూడా గోల్డ్ బోర్డరు. మీకు మొన్న daily wear Kota cottons episode వచ్చింది కదండి, అది హండ్రెడ్ కౌంట్ వస్తుందండి. అది మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ పడింది అది. ఇవి one twenty count pure cotton Kota light weight వస్తుందండి, సిక్స్టీన్ ఫిఫ్టీ అండి ప్రైస్, సిక్స్టీన్ ఫిఫ్టీ. ఓకేనా? ఇవి మీకు బయట ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ ఎబోనే ఉంటాయి శారీ. ఒక్కొక్కరు టూ థౌజండ్ కూడా టూ థౌజండ్ కూడా సేల్ చేస్తున్నారు. నేను సిక్స్టీన్ ఫిఫ్టీకి ఇస్తున్నానండి, reasonable price sixteen fifty, A P Telangana free shipping. ఓకేనా అండి? చూడండి కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. గ్రీన్కి ఆరెంజ్ కలర్ అండి, గ్రీన్కి ఆరెంజ్ కలర్, బుటీస్ బ్లాక్ ప్రింట్స్ అక్కడక్కడ వచ్చింది. ఓకేనా అండి? చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. మొన్న నేను ఇచ్చిన శారీస్ అవి లైట్ వెయిట్, దాని మీద బాగా లైట్ వెయిట్ ఇవి శారీస్. ప్యూర్ కాటన్ కూడా కొంతమంది సిల్క్ అన్న కలిసిందా అమ్మ అని అడుగుతున్నారంటే వాళ్ళ డౌట్లు వాళ్ళకు ఉంటే, కొంతమంది కాటన్ అని చెప్పి పాపం సిల్క్ కలిసినవి వాళ్ళకి పంపించేస్తుంటారు. మనం జెన్యున్గా చేస్తున్నామండి, ఏది ఉంటే అదే చెప్తాను నేను. ఇవి ప్యూర్ కాటన్ కోట, సిల్క్ ఏమి మిక్స్ అవ్వదండి. వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది. ఆరెంజ్ కలర్కి సింధూరం కలర్ అంటారు కదండి, అది సింధూరం కలర్ ఆరెంజ్కి బ్లూ అండి, రాయల్ బ్లూ, రాయల్ బ్లూ కాదు ఇది, ఇంక్ బ్లూ అండి, ఇంక్ బ్లూ. డిజైన్స్ ఇవి కమలాల కింద వచ్చినాయండి. ఇటు చూపిస్తాను మీకు తెలుస్తుంది. నేను పైది కిందకి వేసాను, మీకు డిజైన్ ఇట్లా, ఇది కిందకి, ఎందుకంటే ఇదిగోండి ఈ డిజైన్ ఇట్లా తెలుస్తుంది. ఈ బుటీస్ చాలా బాగున్నాయి, బాగా వచ్చినాయి, బ్లాక్స్ నీట్గా ఉంది ఇట్లా. ఓకేనా?
మంచి నిమ్మపండు రంగు కాంబినేషన్ అండి. Navy blue, thick dark navy blue, నిమ్మపండు రంగు కాంబినేషను. అసలు బ్లౌజ్ కూడా అసలు ఎంత మంచి సాఫ్ట్గా కాటన్ అది ఎంత బాగుందోనండి. కాటన్ ఇవి బ్లౌజెస్ వన్ ట్వంటీ కౌంట్, ఇవి కూడా వన్ ట్వంటీ కౌంట్. అసలు గరుగ్గా అనేది ఉండదు, మంచి స్మూత్గా ఉంటుంది క్లాత్. డార్క్ నావీ బ్లూకి లెమన్ ఎల్లో అండి, డార్క్ లెమన్ ఎల్లో కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఇది కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. మెజెంటా పింక్ అండి, మెజెంటా పింక్కి మస్టర్డ్ కలర్ అండి. మెజెంటా పింక్కి మస్టర్డ్ కలర్, మెజెంటా పింక్కి మస్టర్డ్ కలర్. కాటన్స్లోనే చాలా రకరకాలు ఉన్నాయి అడుగుతున్నారండి. ఇవి ఇవి మన రీజనబుల్ ప్రైసెస్ పడుతున్నాయి కాబట్టి ఇంకా వేరే కాటన్స్లో కూడా మాకు ఏమన్నా తెచ్చి పెడతారా మేడం అని అడుగుతున్నారు. తీసుకొస్తానండి మీరు మీరు అడిగినవి. పళ్ళు వచ్చి మీకు ఎల్లో వస్తుందండి, ప్రతి శారీకి అంతేనండి. మీకు బ్లౌజ్ ఏదైతే వస్తుందో పళ్ళు అదే వస్తుంది ఎల్లో, ఓకేనా. చాలా లైట్ వెయిట్ అండి, కొంచెం ఇట్లా తీస్తే చాలు ఇది అయిపోతుంది. మంచి చెర్రీ రెడ్కి గ్రీన్ అండి, బాగుంది. డార్క్ చెర్రీ రెడ్ అండి ఇది, డార్క్ చెర్రీ రెడ్కి గ్రీన్, డార్క్ చెర్రీ రెడ్కి గ్రీన్. డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. కింద మళ్ళీ ఈ బుటీసే కాకుండా గ్రీన్ కింద ఇట్లా డిజైన్ వచ్చిందండి.
ఓకేనా? శారీస్ కలర్స్ కాంబినేషన్స్ బాగున్నాయి. చూసుకున్న వెంటనే కావాల్సిన వాళ్ళు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మీకు ఇంతకు ముందు చూపించిన కలర్కి ఈ కలర్కి తేడా ఉందండి. ఇది చెర్రీ రెడ్, ఇది చెర్రీ రెడ్ వచ్చిందండి, సేమ్ డిజైన్. ఇదేమో కుంకుమ కలర్ అండి, ఇది కుంకుమ కలర్, సేమ్ డిజైన్ అంతా సేమ్ అలాగే వచ్చింది. ఇది కుంకుమ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా మారింది, ఎందుకంటే కలర్ మారింది, శారీ కలర్ మారింది. ఇది మెరూన్, డార్క్ మెరూన్. కలర్స్ మీరు పెట్టుకున్నప్పుడు చూసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇది డార్క్ మెరూన్. ఇందాక మీకు కింద ఇక్కడ డిజైన్ వచ్చిందని చెప్పాను కదండి, ఇట్లా పైకి వేసాను ఎందుకంటే ఇట్లా చూపించడానికి ఉంటుందండి మీకు. ఇదిగోండి ఇట్లా డిజైన్ వచ్చింది, బ్లూ కలర్. ఈ శారీస్ అండి ఏదన్నా మనం ఊర్లు వెళ్ళినప్పుడు అలా కట్టుకుంటే, టూర్స్కి అలా గుళ్ళకి వెళ్ళినప్పుడు అట్లా ఎక్కడికైనా కానివ్వండి, వేరే ఊరు వెళ్ళినప్పుడు అలా కట్టుకుంటే ఫ్రీగా లైట్ వెయిట్గా ఉన్నట్టు ఉంటుంది. ఎక్కువ మనం బరువు క్యారీ చేసినట్టు ఉండదండి, బాగుంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్. ఇది డార్క్ మెరూన్కి గ్రీన్ అండి. ఇది ఆనంద గ్రీన్కి చెర్రీ రెడ్ వచ్చిందండి. ఆనంద గ్రీన్కి చెర్రీ రెడ్. మీకు పళ్ళు ఎందుకు చెప్పట్లేదంటే సేమ్ మీకు బ్లౌజ్ వచ్చిన కలరే పళ్ళు వస్తుందండి. డిజైన్ ఇస్తాడు, ఇంకా దగ్గరికి ఇస్తాడు డిజైన్ అంతే. ఇందులో పళ్ళు మళ్ళీ సపరేట్గా చూపించడానికి ఏమి ఉండదండి. ఇది మెహ మెంతి కలర్కి నేరేడు పండు రంగు అండి. మెంతి రంగుకి నేరేడు పండు రంగు కలర్ కాంబినేషన్ ఇది కూడా బాగుంది. ఈ కలర్ కూడా ఎక్కువ ఇష్టపడతారు. మెంతి రంగుకి నేరేడు పండు రంగు, నేరేడు పండు రంగు బ్లౌజ్ వచ్చింది, మెంతి కలర్ బార్డర్ వచ్చింది, ఆపోజిట్ బ్లౌజ్. ఓకేనా అండి?
మీకు ఇక్కడ వరకు నేను Kotas one twenty count gold border, small board gold border, పైన కింద స్మాల్ గోల్డ్ బార్డర్ వచ్చి చూపించాను. Pure cotton Kota one twenty count అండి. ఇక్కడ వరకు సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది. స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇక్కడ వరకు ఈ శారీస్ అయిపోయినాయి, చూపించాను. ఇవి ఇవి కూడా కోటాసే కానీ వర్క్స్ అండి, బాగా వచ్చినాయి ఇవి వర్క్లు. చీర అంతా కూడా కొమ్మల్లా వచ్చినాయి. జైపూర్ కోట అండి ఇవి. మెత్తగా ఉంటుందండి క్లాత్, చాలా బాగుంటుంది. ఇవి వీటి వీటికి కూడా ఉతికిన తర్వాత స్క్రాచ్ పెట్టుకొని ఐరన్ చేసి కట్టుకోవచ్చు, బాగుంటాయి. ప్యారెట్ గ్రీన్కి కాదు, ఇది ఏమంటారు, బాదం పిస్ పిస్తా కలర్ అండి, బాదం పిస్తా కలర్. ప్యారెట్ గ్రీన్ అంటే ఇంకా అది డార్క్ వస్తుంది, డార్క్ గ్రీన్ వస్తుంది. ఇది బాదం పిస్తా కలర్కి పింక్. చక్కగా ఈ కాంబినేషన్స్ వల్ల ఈ శారీకి అందం వచ్చింది. ఈ కాంబినేషన్ వల్ల పింక్, ఈ పింక్, ఈ పింక్కి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కదా. చీర అంతా కూడా ఇట్లానే ఉంటుందండి కొమ్మలు. మీకు ఒకసారి చీర చూపిస్తాను. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా కొమ్మలే మొత్తం చీర ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. చీర మీకు పైన ఇట్లా స్టెప్కి ఇట్లా వస్తుందండి. మీకు వేసి చూపిస్తున్నాను. మొత్తం చీర అంతా కూడా ఇట్లా వస్తుంది స్టెప్కి. దీనికి మీకు పళ్ళు వచ్చేసరికి ఇట్లా కట్ కట్ వర్క్ కింద వచ్చిందండి. పళ్ళు వచ్చేసరికి జిగ్జాగ్ చేసి చేయించుకునే చోట కట్ వర్క్ లా వచ్చింది, బాగుంది. ఇది ఫస్ట్ శారీ కాబట్టి మొత్తం అంతా ఇట్లా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. ఇదిగోండి చీర అంతా కూడా ఇలా మొత్తం వర్కే, శారీ అంతా కూడా వర్కే, ఇట్లా వర్క్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ కూడా, మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి. మీరు ఎక్కడ కట్టుకెళ్ళినా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. చూడండి నేను మొత్తం చీర అంతా తీసాను, ఒక నిమిషంలో మడత పెట్టేసాను. వేరే చీర అయితే రాదేమో ఇలా మడత పెట్టడానికి కూడా. బాగా వచ్చింది. పింక్ అండి, బాగుంది. మీకు అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను కదా శారీ అంతా తీసి. ఇది ఊరికే మీకు ఇట్లా కలరు ఇట్లా డిజైన్ అది చూపించేస్తాను. ఇలా ఇలా పట్టుకుంటానండి. క్లాత్ అది కూడా చాలా బాగుందండి, మెత్తగా ఉంది, క్వాలిటీ ఉంది, క్లాత్ చాలా బాగుంది. మీకు శారీ ప్రైస్ వచ్చి థర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి.
బ్లౌజ్ కూడా ఇందులోనే ప్లెయిన్ వచ్చేస్తుంది, ఎందుకంటే శారీ అంతా కూడా మీకు వర్క్ వచ్చింది కదా, చీర అంతా కూడా వర్క్ వచ్చింది. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. మీకు పళ్ళులో ఒకసారి చూపిస్తున్నాను, చీర అంతా మీకు వర్క్ వచ్చింది కదండి. పళ్ళుకి ఇట్లా ఇచ్చారనమాట. పళ్ళుకి ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయి, డిజైన్ ఎట్లానో వచ్చింది. మళ్ళీ పళ్ళుకి విడిగా మళ్ళీ ఫ్లవర్స్ కూడా వచ్చినాయి అండి, పళ్ళు వరకు కనిపించేలాగా పళ్ళు పాటు. అందుకనే మీకు ఇట్లా చూపిస్తున్నాను నేను. శారీ ఇది లైట్ ఆరెంజ్ కలర్కి చెర్రీ రెడ్ కాంబినేషన్ అండి వర్క్. అరటి మువ్వ రంగు అండి, అరిటాకు కలర్ అంటారు కదా ఆ కలర్, అరిటాకు లేత అరిటాకు కలర్కి ఎల్లో కాంబినేషన్ వర్క్. ఇట్లా శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మీకు ఈ కొమ్మలే రన్ అవుతాయండి. పళ్ళుకి యాజ్ గా మీకు చెప్పినట్టే రెండు కొమ్మలు వచ్చినాయి, మళ్ళీ జిగ్జాగ్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చింది. ఓకేనా? Thirteen fifty A P Telangana free shipping అండి. క్వాలిటీ బాగుంటుంది. వైట్ శారీ చాలా మంది అడుగుతున్నారండి. వైట్కి పింక్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది, చూసుకోండి. ఇంకోండి ఇట్లా చూపిస్తానండి, వర్క్ కదా మీకు తెలుస్తుంది. ఆల్ ఓవర్ కూడా ఇదే ఈ కొమ్మలు మీకు డిజైన్ రన్ అవుతుంది. పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి, పళ్ళుకి ఇట్లా కట్ వర్క్ బార్డర్ వస్తుంది కదా, ఇదిగోండి పళ్ళుకి ఈ కట్ వర్క్ వరకు అలా కట్ చేయించుకుని అక్కడ జిగ్జాగ్ చేయించుకుంటే బాగుంటుందండి. ఈ కొమ్మలు ఇస్తారు, పళ్ళు వరకు ఈ కొమ్మలు సపరేట్గా వస్తాయి. ఓకేనా? శారీస్ అన్ని కలర్స్ బాగున్నాయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. ప్రైజెస్ కూడా మీకు అన్ని రీజనబుల్లే పెడుతున్నాను నేను. ఓకేనా అండి? ఇప్పటివరకు చూపించిన శారీస్ అన్ని మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. అందరికీ నేను చూపించిన శారీస్ నచ్చి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరికీ షేర్ చేయండి. నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారని చాలా చాలా thanks అండి. ఇలాగే మీకు ముందు ముందు వచ్చే వీడియోస్లో మంచి మంచి శారీస్తో మీ ముందుకు వస్తాను. మీ శైలు అండి.